Hello అండి, welcome to my channel Acha happy ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. ఇక్కడ మటన్ బిర్యానీకి కావాల్సినవన్నీ చూపిస్తున్నాను చూడండి. మటన్ ఉడకబెట్టుకున్న మటన్ తీసుకోవాలి, హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను, కొత్తిమీర కూడా ఫ్రై చేసుకున్నాను, పుదీనా కూడా ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నా. ఇక్కడ ఒక టమాటో మాత్రం సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే నిమ్మకాయ రసం కూడా కొంచెం అంతా వేసుకోవాలి. అలాగే కారం 4 స్పూన్ల కారము, హాఫ్ స్పూను పసుపు, 1 స్పూను సాల్ట్, అలాగే కస్తూరి మెంతి, టేస్టింగ్ సాల్ట్, ధనియాల పౌడర్, ఆయిల్ వేసుకున్నాను, వేడి ఆయిల్. అలాగే 2 బిర్యానీ ఆకులు, 2 చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు, అలాగే సాయిజీరా, 2 పెద్ద ఇలాచీలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, స్కిప్ అయ్యింది, మీరు వేసుకోండి. ఇక్కడ మొత్తం కలుపుకొని ఇలా మూత పెట్టేసిన తర్వాత మేము రైసు పక్కన ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇలా రైస్ అనేది దీనిపైన ఇట్లా వేసేసుకున్న తర్వాత ఆనియన్స్, అలాగే నిమ్మరసం, కొత్తిమీర అంతా వేసేసుకోవాలన్నమాట. లేయర్ లేయర్గా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న నిమ్మకాయ రసము, అలాగే ఫుడ్ కలర్, మీకు నచ్చిన ఫుడ్ కలర్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ రెడ్గా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన బరువు పెట్టేసేయాలన్నమాట. కింద చూడండి, నేను ఇప్పుడు ఏం పెట్టలేదు, ఫ్లేమ్ అనేది పెద్దగా పెట్టేసి 15 మినిట్స్ పెట్టాను. ఆ తర్వాత పెంక పెట్టుకున్నాను అనమాట. కనిపిస్తుందా మీకు? 20 మినిట్స్ వరకు పెట్టేసేయాలి. చిన్న ఫ్లేమ్ మీదనే 20 మినిట్స్ పెట్టిండ్రనుకో గుమగుమలాడే మటన్ బిర్యానీ చాలా రెడీగా అయిపోయిందనమాట. ఇప్పుడు తినడం అనమాట. ఇప్పుడు సర్వ్ చేసేసి చూపిస్తాను చూడండి, చాలా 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 టేస్టీగా వచ్చింది. నేను ఎప్పుడూ ఇలా బాస్మతి రైస్ తోటి ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేసాను, చాలా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.